హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. Andhrapradesh రాష్ట్రంలోని ఐదు శైవ క్షేత్రాలు పంచారామాలుగా పేరు పొందాయి. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులోని శివలింగము ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడిందని, ఆ ఐదు క్షేత్రాలే పంచారామాలని కథనం. పశ్చిమ గోదావరి Bhimavaram గునుపూడిలోని సోమారామం క్షేత్రం ఉంది. ఇచ్చట స్వామివారు సోమేశ్వరుడు, అమ్మవారు ఉమాదేవి. ఈ దేవాలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అంటారు. తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని మూడో శతాబ్దంలో నిర్మించాడు. మామూలు రోజుల్లో తెలుపు నలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజున గోధుమ వర్ణంలో మారుతుంది. తిరిగి పౌర్ణమి నాటికి యథారూపంలోకి వచ్చేస్తుంది. అందుకే దీనికి సోమారామం అని పేరు. ఇక్కడి శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడని స్థల పురాణంలో చెప్పబడింది. చంద్రుని పేరున దీన్ని సోమేశ్వర క్షేత్రమని పిలుస్తారు. ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం పౌర్ణమి రోజుల్లో విశిష్ట పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. పంచారామాలు దర్శించే భక్తులు ప్రత్యేక బస్సులు, వాహనాల్లో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అశేషంగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ధర్మకర్తల మండలి అధికారులు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు. స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంస్థలు భక్తులకు ఉచితంగా ప్రసాదాలు, మజ్జిగ, అల్పాహారం అందజేస్తారు. శ్రీ ఉమా సోమేశ్వర కార్తీక అన్న సమారాధన కమిటీ ఆధ్వర్యంలో వేలాది మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించటం ఒక ప్రత్యేకతగా నిలుస్తోంది. పోలీస్ సిబ్బంది, మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, ఎన్సిసి, సత్యసాయి సేవా సంస్థతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు, ధార్మిక సంస్థలు కార్తీక మాసం, మహాశివరాత్రి ఉత్సవాల్లో అశేషంగా వచ్చే భక్తులకు సేవలందిస్తారు. దేవాలయం ముందు భాగంలో రెండు నందులున్నాయి. మరో రెండు నందులు, ఒకటి ధ్వజస్తంభం వద్ద, ఇంకో నంది ఆలయ ప్రాంగణంలో ఉంది. దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరిణిలో మరో నంది ఉంది. ఆలయ ప్రాంగణంలో మొత్తం ఐదు నందులు ఉండడం వల్ల పంచనందీశ్వరాలయంగా ఈ ఆలయానికి మరో పేరుంది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. కింది అంతస్తులోనూ ఉమా సోమేశ్వరులు, పై అంతస్తులో అన్నపూర్ణాదేవి అమ్మవారు కొలువై ఉంటారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. ఆలయం ఎదురుగా కోనేరు ఉంది. ఈ క్షేత్రంలోని చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ కోనేరు గట్టున రాతి స్తంభంపై ఒక నందీశ్వరుని విగ్రహం ఉంది. ఈ నందీశ్వరుని చూస్తే శివాలయంలోని లింగాకారం కనిపిస్తుంది. అదే దేవాలయం ముందున్న రాతి గట్టు నుంచి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. స్వామివారి రథోత్సవం, చంద్ర పుష్కరిణిలో తెప్పోత్సవం అత్యంత వైభవంగా జరుగుతాయి. వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలను తిలకించడానికి విచ్చేస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపవస్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉమాసోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ఉప ప్రధాన స్వామి కందుకూరు సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. తారకాసురుడు తపస్సు చేసిన పొందిన శివలింగం ఇది. తారకాసుని కుమారస్వామి ఛేదించారు. ఛేదినప్పుడు లింగం పడి ఐదు భాగాలు అయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడు ప్రతిష్ట. ఇక్కడ సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ట. క్షీరారామ పాలకులు రామచంద్రమూర్తి ప్రతిష్ట. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట. కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఐదు పంచారామాలు చాలా విశేషమైన ఆరామ క్షేత్రం ఇక్కడ. ఇది చంద్రుడు ప్రతిష్ఠించారు. చంద్రుడు ప్రతిష్ఠ పౌర్ణమి తెల్లగా ఉంటుంది, అమావాస్య నాచురంగా ఉంటుంది. అలాగే స్వామివారి పైభాగంలో అన్నపూర్ణాదేవి అమ్మవారు విశేషము. అలాగే క్షేత్రపాలకుడు జనార్దన స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వరం, కుమారస్వామి ఉపాలయాలు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రం ఇక్కడ. ఈ పంచారామ ఐదు కూడా ఒకే రోజు దర్శనం చేసుకుంటారు. అలాగే ఇక్కడ స్వామివారికి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఉగాది ఉత్సవము, ఉగాది నాడు స్వామివారికి పంచాంగ శ్రవణము, అలాగే ఉగాది పూజ స్వామివారు జరుగుతాయి. అలాగే శ్రావణ మాసము, దేవీ నవరాత్రులు, కార్తీక మాసము, మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసం నెలలు కూడా నిత్యం అన్నదానం జరుగుతుంది. ఈ నిత్యం కూడా కొన్ని లక్షల మంది వచ్చి భోజనాలు చేస్తారు. ఇక్కడ ఐదు ఆరామాలు ఒకే రోజు దర్శనం చేసుకుంటారు. అలాగే ఇక్కడ మహాశివరాత్రి నాడు ప్రారంభ రోజు ఏకాదశి నాడు స్వామివారి పెళ్లి కొడుకుని చేయడం, అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమం ఉదయం సాయంత్రం కూడా బలిహారం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి లింగోత్సవాలు స్వామి ప్రత్యేకమైన అభిషేకం, అలంకారం జరుగుతుంది. అలాగే తెల్లవారుజామున స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే నందివాహనం గ్రామోత్సవం జరుగుతుంది. చాలా విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఏదైతే మనం కోరుకుందో ఆ స్వామి ఆ కోరిక నెరవేరుస్తారు. సంతానంలో సంతానం జరుగుతాయి, వివాహం వివాహం అవుతాయి. అలాగే రుణబాధలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు జరుగుతాయి. అని మనం ఏదే కోరిక ఆ కోరిక నెరవేరుస్తారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము.
పంచారామ క్షేత్రాల్లో సోమారామంగా పిలువబడే Bhimavaram గునుపూడి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారిని దర్శించి తరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి.